Welcome to C P N News. Yellareddy M L A Madan Mohan Rao ఆదేశాలు మూడు కుటుంబాలను పరామర్శించి ఒక్కో కుటుంబానికి నాలుగు వేల రూపాయలు ముప్పై కిలోల బియ్యం అందించిన ఈసనపల్లి గ్రామ మాజీ సర్పంచ్ కందూరి బాలమణి లింబాద్రి. ఈ సందర్భంగా ఈసనపల్లి గ్రామ మాజీ సర్పంచ్ బాలమణి లింబాద్రి మాట్లాడారు. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఆదేశాల మేరకు ధరణి నరసింహులు కుటుంబాన్ని పరామర్శించి నాలుగు వేల రూపాయలు ముప్పై కిలోల బియ్యం అందించడం జరిగిందని, సిద్ధం బైరయ్య కుటుంబాన్ని పరామర్శించి నాలుగు వేల రూపాయలు ముప్పై కిలోల బియ్యాన్ని అందించడం జరిగిందని, బోంపల్లి సంతోష్ కుటుంబాన్ని పరామర్శించి నాలుగు వేల రూపాయలు ముప్పై కిలోల బియ్యాన్ని అందించడం జరిగిందని, చనిపోయిన విధానాన్ని ఫోన్లో ఎమ్మెల్యేతో మాట్లాడి చెప్పడం జరిగిందని, వెంటనే వారి కుటుంబానికి ఆర్థిక సాయం చేయాలని చెప్పారని, ధరణి నరసింహులు అప్పుల బాధతో మృతి చెందిన విషయం ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, ఈ విషయం బ్యాంక్ మేనేజర్తో స్వయంగా ఎమ్మెల్యే మాట్లాడి వారి కుటుంబానికి న్యాయం చేద్దామని అన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొక్కొండ రాజేందర్, ధరణి మల్లయ్య, రెడ్డి మహిపాల్, ధరణి శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఓకే.
మరి పోయిన నెల పదమూడు పద్నాలుగు తారీఖుల ఏదైతే ఈ ధరణి నరసింహ అనే వ్యక్తి అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకోవడం జరిగిందో, మరి ఆ విషయం తెలుసుకున్న మన స్థానిక ఎమ్మెల్యే మరి మదన మదనమోహన్ గారు ఆదేశాల మేరకు మరి ఆ విషయం తెలుసుకున్న సందర్భంలో ఆయనకు కొంచెం రావడం వీలు కావడం లేదు కాబట్టి మరి ఈరోజు ఆయనకు ఫోన్లో మాట్లాడి మరి కుటుంబాల పరిస్థితి ఇట్లుందంటే మరి ఆ కుటుంబాలకు మీరు వెళ్ళండి, అక్కడ ఆర్థిక సాయం చేయండి అని చెప్పడం జరిగింది. మరి ఈ కుటుంబం పరిస్థితి చూస్తే ఏంటంటే ఈ ఇంటిలో బ్యాంక్ లోన్ ఉందని కూడా చెప్పడం జరిగింది. ఈ బ్యాంక్ మేనేజర్తో కూడా మాట్లాడుతున్నాడు. ఈ బ్యాంక్ లోన్ అయితే ఏదైతుందో మరి గౌరవ మన ఎమ్మెల్యే గారు మరి మదనన్న గారు మాట్లాడి ఎంత అయితే అంతవరకు మాఫీ చేయడానికి ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారు. ఈ కుటుంబాన్ని మరి ఆయన పూర్తిగా బాధ్యత తీసుకొని ఆ కుటుంబాన్ని వాడుకుంటాడని మరి ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకే మనం ఈరోజైతే ఈ ఏ కుటుంబాలు అయితే ఆ కుటుంబాలను మనం పరామర్శించడం జరుగుతుంది. వాళ్ళకి ఎంతో మరి ఆర్థిక సాయం కూడా చేయడం జరుగుతుంది. మరి ఎమ్మెల్యే గారి మదనన్న గారి ఆధ్వర్యంలో మరి ప్రతి కుటుంబానికి మరి మదనన్న ఉన్నాడు. మరి ప్రతి కుటుంబానికి కుటుంబానికి కూడా ఏ సమస్య వచ్చినా మనం చెప్తే మనం మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి మరి ఏ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేయడానికి మనకు ఒక పెద్ద డైనామిక్ లీడర్ ఉన్నారు కాబట్టి మరి ఎవరు కూడా మీరు ఆధైర్య పడక అవసరం లేదు. మీరు ధైర్యంగా ఉండండి, మీ కుటుంబానికి ఎమ్మెల్యే గారు ఉన్నారు మనని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఆ విషయం కూడా ఈ కుటుంబానికి మనం చెప్పడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మన ఆయన కుటుంబాన్ని కూడా పరామర్శించడానికి మరి ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇప్పుడే మరి మనం సిద్ధం బైరాగి ఇండ్లు కానీ, ధరణి నరసింహ ఇల్లు కానీ, ఈ గుంపల్లి సంతోష్ ఇండ్లు కానీ, ఈ మూడు కుటుంబాలను పరామర్శించాలన్నా అంటే నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఆర్థిక సాయం చేయండి అని చెప్పిండు. మరి ఒక కుటుంబానికి ముప్పై కిలోల బియ్యం ఒక నాలుగు వేల రూపాయల చొప్పున మనం ఆర్థిక చేయడం సాయం చేయడం జరుగుతుంది. మరి ఈమెకు ఏదైతే వాళ్ళ భర్తకు ఉన్న జాబ్ ఏదైతుందో, మరి బాన్సువాడలో ఉన్న జాబ్ను కూడా మరి ఇక్కడ లోకల్కు కామారెడ్డి మన నగరం రామారెడ్డి మండలాల లోకల్కు చేయడానికి కూడా మరి చేస్తానని చెప్పడం జరిగింది. మరి గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మన ఆ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు అన్ని కుటుంబాలను మరి పరామర్శించి మరి ఎంతో కొంత తోచినంత సాయం చేయాలనేది ఒక సంకల్పంతో మరి ఈరోజు ఆ సంతోష్ కుటుంబాన్ని మనము ఆదుకోవడం జరుగుతుంది. మరి ప్రభుత్వం తరఫున ఏది వచ్చేది ఉన్నా మరి అవి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఇప్పిస్తానని మాట ఇచ్చిండు. మరి ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కూడా ప్రతి కుటుంబాన్ని తోలుకొచ్చి వాళ్ళకు మాట్లాడిపించడం జరుగుతుంది. మరి వాళ్ళకి భూమి కూడా లేదు కాబట్టి వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద కూడా అవి కూడా వస్తాయి. ఇంకేమన్నా రాని కూడా ఉంటే కూడా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా దాని మీద శ్రద్ధ పెట్టి నేను ఇప్పిస్తాను మాట ఇవ్వడం జరిగింది. దానికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే గారు కూడా అంత మంచి వ్యక్తి కాబట్టి సీరియస్గా తీసుకొని ఈ కుటుంబాలకు ఖచ్చితంగా మనం సాయం చేసే బాధ్యత మనకు ఉంది కాబట్టి నాకు ఫోన్ చేసి ఇప్పుడే మాట్లాడితేనే నేను ఇమీడియట్ మూడు నాలుగు కుటుంబాలను పరామర్శించి వాళ్ళకి ఎంతో కొంత ఆర్థిక సాయం చేయాలని చేయడం జరిగింది. జై మదన్ అన్న, జై కాంగ్రెస్ పార్టీ.